ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు వివిధ ప్రభుత్వ పథకాల అమలు తీరుపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ద్వారా రాష్ట్రానికి ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చేలా పాలసీని రూపొందించామని మంత్రి టీజీ భరత్ శాసనసభలో తెలిపారు. కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో కలెక్టర్ కార్యాలయం నిర్మిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ శాసనసభలో వెల్లడించారు. రాష్ట్రంలో ఎమ్మెల్యే కోటా బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సోము వీర్రాజును ఆ పార్టీ ఎంపిక చేసింది. ఇంద్రకీలాద్రి అభివృద్ధికి బృహత్ ప్రణాళిక రూపకల్పన చేస్తున్నామని Vijayawada పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి పేర్కొన్నారు. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు రియల్ టైమ్ గవర్నెన్స్, ఆర్టీజీఎస్, వివిధ ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాల అమలు తీరుపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం శాసనసభ సమావేశాలకు హాజరయ్యారు. కాగా ఈరోజు సాయంత్రం Vijayawada లో నిర్వహించే పుస్తకావిష్కరణ సభలో ముఖ్యమంత్రి పాల్గొంటారని అధికారులు తెలిపారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ద్వారా రాష్ట్రానికి ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చేలా విధానాలను రూపొందించామని పరిశ్రమలు, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. రాష్ట్ర బడ్జెట్ సమావేశాలలో భాగంగా ప్రశ్నోత్తరాల సమయంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లపై సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ అన్ని జిల్లా కేంద్రాలలో పరిశ్రమలకు ఇస్తున్న ప్రోత్సాహకాలపై ప్రచారం నిర్వహిస్తామన్నామని తెలుపుతూ,
Thirty thousand crores food processing నుంచి ఇన్వెస్ట్మెంట్స్ రావాలనే ఉద్దేశంతో one of the best food processing policy మనం తేవడం జరిగింది. ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకుపోవాలా, డీటెయిల్ గా ఈ ఇన్సెంటివ్స్ గురించి క్లారిటీ ఫార్మర్స్ కి కానీ లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ చేసే ఇండస్ట్రీస్ కి వాళ్ళకి అందరికి కూడా తెలియాలని చెప్పడం జరిగింది. మన స్టేట్ గవర్నమెంట్ ఇన్సెంటివ్స్ ఏమి, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్సెంటివ్స్ ఏమి ఉందని చెప్పి తీసుకుపోవాలనే ఉద్దేశం ఆల్రెడీ ప్లాన్ చేయడం జరిగింది. అలాగే నేషనల్ ప్రీమియర్ ఇన్స్టిట్యూట్ వీళ్ళతో ఎంఓయూ చేశాం అధ్యక్ష. ఇంకా ఎవరన్నా చెప్తే వీళ్ళు బెటర్ ఉన్నారు అని చెప్తే వాళ్ళతో కూడా మాట్లాడి గ్యారంటీ వాళ్ళతో కూడా టైఅప్ చేసుకునే దాంట్లో ఉంటామని చెప్తున్నాం.
రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో కలెక్టర్ కార్యాలయాలు, రెవెన్యూ డివిజన్ కార్యాలయాలు, అవసరమైన చోట తహసీల్దార్ కార్యాలయాలను నిర్మిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. రాష్ట్ర బడ్జెట్ సమావేశాలలో భాగంగా ప్రశ్నోత్తరాల సమయంలో ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ కార్యాలయాల నిర్మాణంపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిస్తూ జిల్లాల విభజనలో గత ప్రభుత్వంలో చోటు చేసుకున్న లోపాలను వరుసగా సరిచేస్తున్నామని తెలిపారు. దాతల నుండి నిధులు సేకరించడం, ఖర్చు పెట్టడం అంశాలపై అధికారులు అధ్యయనం చేస్తున్నారని ఆయన తెలియజేస్తూ,
కేంద్ర ప్రభుత్వ సహాయంతో అధ్యక్ష కలెక్టరేట్ కాంప్లెక్స్లు, అలాగే రెవెన్యూ డివిజన్ కార్యాలయములు, తహసీల్దార్ కార్యాలయం కూడా మనం నిర్మిద్దామని చెప్పేసి ఒక ప్రతిపాదనతో ముందుకున్నాం అధ్యక్ష. దానికి పద్నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు అవుతాయి అధ్యక్ష. పంచాయతీరాజ్ అవ్వచ్చు, ఇరిగేషన్ అవ్వచ్చు, ఆర్అండ్బి అవ్వచ్చు, డిఎంహెచ్ఓ అవ్వచ్చు, education, district registrar, animal husbandry, agriculture, P D housing, social welfare, district Panchayati Raj office, district supply office, horticulture, district treasury, forest, fisheries, A D, land survey, women and child welfare, A D welfare and differently aided, chief planning office అధ్యక్ష. ఇవన్నీ కూడా ఒకే దగ్గర ఉండి చేయాలని చెప్పే ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది అధ్యక్ష.
రాష్ట్ర శాసనసభలో ఈరోజు ప్రశ్నోత్తరాల సమయంలో ఆడుదాం ఆంధ్రాపై చర్చలో భాగంగా సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సమాధానమిచ్చారు. గత ప్రభుత్వం ఈ కార్యక్రమానికి నూట పంతొమ్మిది పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించగా దానిలో నూట పంతొమ్మిది పాయింట్ ఒకటి ఒకటి కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు ఆయన తెలిపారు. కాగా ఈ కార్యక్రమంలో అవినీతి జరిగిందని ఆరోపించారు. దోషులను గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్రంలో ఎమ్మెల్యే కోటా బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సోము వీర్రాజును ఆ పార్టీ ఎంపిక చేసింది. ఖాళీగా ఉన్న ఐదు ఎమ్మెల్సీ స్థానాల్లో కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ మూడు, జనసేన, బీజేపీ ఒక్కొక్కటి చొప్పున పోటీ చేయనున్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా బీటీ నాయుడు, బీదా రవిచంద్ర యాదవ్, కావలి గ్రీష్మలను పార్టీ నిన్న ప్రకటించింది. జనసేన అభ్యర్థిగా నాగబాబు ఇప్పటికే నామినేషన్ వేశారు. నామినేషన్ల దాఖలకు నేడే చివరి రోజు కావడంతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు సోము వీర్రాజు ఈరోజు నామినేషన్ వేయనున్నారు. ఇంద్రకీలాద్రి అభివృద్ధికి బృహత్ ప్రణాళిక రూపకల్పన చేస్తున్నామని Vijayawada పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి తెలిపారు. ఆలయం అభివృద్ధిపై ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. కనకదుర్గ ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి, చేపట్టబోయే పనుల వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. వచ్చే విజయదశమి నాటికి మౌలిక సదుపాయాలను మెరుగుపరచాలన్నారు. భక్తులకు విశ్రాంతి గదులు నిర్మించేందుకు అవసరమైన ప్రణాళికలు చేపట్టాలని ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
దేశాన్ని అంతర్జాతీయ వినోదరంగ కేంద్రంగా మార్చాలనే సంకల్పంతో, యువతలో సృజనాత్మకతను వెలికితీయాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశయాలతో రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు మే ఒకటో తేదీ నుండి ముంబై వేదికగా ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం వేవ్స్ ఇండియా డాట్ ఓఆర్జీ వెబ్సైట్ను, అలాగే కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన సామాజిక మాధ్యమాలను సందర్శించండి.
పొగాకు రైతులకు గిట్టుబాటు ధర అందించడానికి పొగాకు బోర్డు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటోందని board E D doctor Addanki Sridhar Babu అన్నారు. ప్రకాశం జిల్లాలో ఈరోజు పొగాకు కొనుగోళ్లను ఆయన ప్రారంభించారు. ఒంగోలులోని ఒకటవ వేలం కేంద్రంలో ఈ ఏడాది వేలం ప్రక్రియను ప్రారంభించారు. ఈ వేలంలో రైతులు, రైతు సంఘాల నాయకులు, బయ్యర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బోర్డు పరిధిలోని పదహారు వేలం కేంద్రాలలో ఈ నెలాఖరులోపు వేలం ప్రక్రియను ప్రారంభిస్తామన్నారు. ఈ ఏడాది రెండు వందల మిలియన్ కిలోల పొగాకు ఉత్పత్తి వస్తుందని ఆశిస్తున్నామని పేర్కొంటూ,
ఈ టొబాకో ఆక్షన్స్ మనకి ఆంధ్రప్రదేశ్ మొత్తంలో పదహారు వేలం కేంద్రాలు ఉన్నాయి. మూడు దఫాలుగా ఇవి స్టార్ట్ అవుతాయి. ఈ స్టార్టింగ్ ప్రైస్ ఎక్కువ ఉండడము అనేది ఒక మంచి పరిణామంగా భావించడం జరుగుతోంది. ఆ తర్వాత కాంపిటీషన్ ఎక్కువ అయ్యి ఈ వేలం ధర ఇంకా ఎక్కువ రావాలని, ఆ తర్వాత రైతులు తద్వారా లాభపడాలని, మంచి నాణ్యమైన పొగాకు పండిన దానికి వాళ్ళకి మంచి గిట్టుబాటు ధర రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దేశాన్ని క్షయవ్యాధి రహితంగా మార్చేందుకు వంద రోజుల క్షయ నిర్మూలన ప్రచార కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఏడవ తేదీ నుండి ఈ ఏడాది మార్చి పదహారవ తేదీ వరకు నిర్వహించే వంద రోజుల ప్రచారంలో అనేక కార్యక్రమాలను చేపడుతోంది. జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమం కింద దేశంలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో కేంద్ర ప్రభుత్వం గుర్తించిన మూడు వందల నలభై ఏడు జిల్లాల్లో ఈ ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఈ వంద రోజుల్లో ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేసి క్షయవ్యాధిగ్రస్తులను గుర్తించడం, సత్వర వైద్య సేవలను అందించడం, నిక్షయ్ పోషణ్ యోజన, ప్రధానమంత్రి టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాల కింద పౌష్టికాహారం అందించడం వంటివి చేస్తున్నారు. గిరిజన ప్రాంతాల్లోని క్షయవ్యాధి రోగుల వద్దకు సంచార ఎక్స్రే మిషన్ అందుబాటులోకి తీసుకువచ్చినట్లు పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అందించిన సంచార ఎక్స్రే మిషన్ను కలెక్టర్ ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుమ్మలక్ష్మీపురం, కురుపాం మండలాల్లో క్షయవ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఉన్నారని అన్నారు. ఈ మిషన్ ద్వారా రోగుల ఇంటి వద్దనే ఎక్స్రే తీసుకునే సౌలభ్యం అందుబాటులోకి వచ్చిందని చెప్పారు. దేశంలోని తొలి ఉపాధ్యాయురాలిగా పేరుగాంచిన సావిత్రిబాయి పూలే వర్ధంతి ఈరోజు. సంఘ సంస్కర్తగా, ఉపాధ్యాయురాలిగా, రచయిత్రిగా కుల మత భేదాలకు అతీతమైన సమాజానికి కృషి చేసిన ఆమె పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడవ తేదీన ప్రస్తుత మహారాష్ట్రలోని నైగావులో జన్మించారు. ఆధునిక విద్య ద్వారానే స్త్రీల అభ్యున్నతి సాధ్యమని నమ్మి పూణేలో దేశంలోనే మొదటి బాలికల పాఠశాలని ప్రారంభించిన సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల తొంభై ఏడు మార్చి పదవ తేదీన కన్నుమూశారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సాలకట్ల తెప్పోత్సవాలు నిన్న ప్రారంభమయ్యాయి. విద్యుత్ దీపాలు, పుష్పాలతో అలంకరించిన తెప్పపై తొలి రోజు శ్రీ సీతా లక్ష్మణ ఆంజనేయ సమేతంగా శ్రీరామచంద్రమూర్తి దర్శనమిచ్చారు. స్వామివారు పుష్కరిణిలో మూడు చుట్లు తిరిగి భక్తులను ఆశీర్వదించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు వివిధ ప్రభుత్వ పథకాల అమలు తీరుపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ద్వారా రాష్ట్రానికి ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేలా పాలసీని రూపొందించామని మంత్రి టీజీ భరత్ శాసనసభలో తెలిపారు. కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో కలెక్టర్ కార్యాలయాలు నిర్మిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ శాసనసభలో వెల్లడించారు. రాష్ట్రంలో ఎమ్మెల్యే కోటా బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సోము వీర్రాజును ఆ పార్టీ ఎంపిక చేసింది. ఇంద్రకీలాద్రి అభివృద్ధికి బృహత్ ప్రణాళిక రూపకల్పన చేస్తున్నామని Vijayawada పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.